పెన్షనర్స్కి శుభవార్త, పదకొండేళ్ళు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. పెన్షనర్స్కి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. పదకొండేళ్ల మూడు నెలల కాలాన్ని పూర్తి చేసుకుంటే రికవరీ నిలిపివేయాలి అంటూ మనకి ట్రెజరీ అధికారులు అయితే పెన్షనర్స్కి సంబంధించి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క పెన్షన్ రికవరీకి సంబంధించి ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క ఆదేశాలు వర్తిస్తాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పటికే మనకి ఈ యొక్క రికవరీకి సంబంధించి నిలిపివేయాలని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో సో మన ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కూడా మనకి దీనికి సంబంధించి హర్షం వ్యక్తం చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, మంగళవారం ఒక ప్రకటనలో ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి రావాల్సిన బకాయిల పైన కూడా మనకి అతి త్వరలో క్లియర్ లైన్ అయినటువంటి క్లియర్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో ముఖ్యంగా చూస్తూ ఉన్నాం. సో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ధన్యవాదాలు చెప్పినట్లుగా మన pensioners సంఘం సంబంధించినటువంటి. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Have next date all.